రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్, నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం పంగిడి విలేజ్ అయితే రావడం జరిగింది, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా. సో మనతో పాటు ఉన్న రైతు వచ్చేసరికి ఒక రెండు ఎకరాలు అయితే మిర్చి సాగు చేస్తా ఉన్నారు. సో దాంతో పాటుగా ఈ సంవత్సరం వీళ్ళు కా కార్తికేయ సీడ్స్లో టైగర్ అనే వెరైటీ సాగు చేయడం జరుగుతూ ఉంది. సో అసలు ఈ టైగర్ అనే వెరైటీని వాళ్ళు ఎందుకు ఎంచుకున్నారు, దాని తర్వాత ఎట్లా కాపు కాసింది, దాని తర్వాతగా దీని యాజమాన్య పద్ధతులు ఏంటి, వాళ్ళకి ఈ వెరైటీ నచ్చిందా లేదా అనే దాని గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకుందాం. దాని తర్వాతగా యాజమాన్య చర్యలు ఏంటి, ఎట్లా మెయింటైన్ చేసుకున్నారు, ఎంత ఖర్చు పెట్టుకున్నారు, దాని తర్వాత దీంట్లో మందు కట్టలు ఏం వేసుకున్నారు, కానీ పైన పం మందులు ఏం స్ప్రే చేసుకున్నారు అనేది కూడా రైతుని పూర్తిగా అడిగి తెలుసుకుందాం. అసలు మిరప తోటలో వాళ్ళకి ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది అనేది కూడా రైతుని అడుగుదాం. సో నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్. హత్తి మా నా పేరు హత్తిరాము, పంగిడి విలేజ్, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా. అసలు మీకు మిరప తోటల మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
నాకు ట్వంటీ ఇయర్స్ ఉంది సార్. ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఉంది.
ఇరవై సంవత్సరాల నుంచి కూడా మిరప తోటలు వేస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరం ఎన్ని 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 ఎకరాలు వేసుకున్నాం?
ఈ రెండు ఎకరాలు వేసుకున్నా సార్. ఒక ఎకరం వచ్చేసి ఈ ఈ కార్తికేయ వాళ్ళు టైగర్ అనేసి ఒక పది ప్యాకెట్ పన్నెండు టైగర్, అది వేరే సీడ్ వేసిన సార్.
ఒక ఎకరం టైగర్ వేసినాం, ఇంకో ఎకరాలు ఏం విత్తనం వేసుకున్నాం?
అది
వేరే సీడ్ వేసుకున్నాం. సో ఇప్పుడు టైగర్ అసలు నీకు ఈ వెరైటీ ఎట్లా తెలుసు, ఇది ఎట్లా ఎంచుకున్నావు నువ్వు?
అయితే కంపెనీ వాళ్ళు ఇచ్చారు సార్ టైగరు టైగర్ టైగర్ అని వాళ్ళు డెమో డెమో ఇచ్చారు, వాళ్ళు వేసుకున్నా.
కంపెనీ వాళ్ళు ఇచ్చారు నీకు, అంటే శాంపిల్గా వేసుకోమని ఇచ్చారు నీకు. అసలు ఇంతకుముందు కార్తికేయ సీడ్స్లో ఏమన్నా వెరైటీలు వేసినావు?
నేను వేసిన సార్. అది ఎయిట్ డబల్ ఫైవ్ నాలుగైదు సంవత్సరాల నుంచి వేస్తూనే ఉన్నా.
నాలుగైదు సంవత్సరాల నుంచి ఎయిట్ డబల్ ఫైవ్ వేస్తున్నా, కానీ ఈ సంవత్సరం టైగర్ అనే వెరైటీ వేసుకోమని చెప్పారు.
టైగర్ ఇది వేసుకున్నా సార్.
ఎట్లా అనిపించింది విత్తనం నీకు?
ఇది బాగానే ఉంది సార్. ఇది ఇది బాగానే ఉంది.
అంటే బాగానే.
దగ్గర కాపు, దగ్గర గనుపు, దగ్గర గనుపు, దగ్గర గనుపు, దగ్గర కాపు.
ఒకసారి ఇటు దగ్గర చూపించాను. ఈ పక్క
ఇది అంచు వచ్చేసి ఇరవై ముప్పై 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 వేసుకున్నా సార్.
ముప్పై అచ్చు పెట్టుకున్నాం.
ఇది దగ్గర కాపు.
ఒకసారి ఇటు దగ్గర చూపించు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మనం మధ్యలో పట్ట కట్టిన పట్ట దొక్కిన అటు సైడ్ ఇటు సైడ్. సో ఇక్కడికి వచ్చినాం, ఇక్కడనే కాదు కొద్దిగా దగ్గర చూపించాను.
ఇటు దొక్కినా సార్. అది
ఏ మొక్క చూసుకుని ఇదే కాపుందా?
ఇది మొత్తం సార్, మొత్తం ఇట్లే ఉంది సార్. ఇది
మీరు ఇక్కడ గమనించండి, పై వరకు కూడా కింది నుంచి కూడా పై వరకు మంచి కాపు పట్టింది దగ్గర. సో మెయిన్గా కాయలు బాగానే పడ్డాయి.
బాగానే పడ్డాయి సార్.
మొదటి కటింగ్కి అంటే ఇప్పుడు ప్రజ ప్రజెంట్కి ఎర్రకాయ అయింది బాగానే, ఇప్పటి వరకు ఏం కోయలేదుగా.
కటింగ్ చేయలేదు. బాగానే ఎర్రకాయలు ఉన్నాయి, కటింగ్ కాలేదు, కోయలేదు.
ఎంత కాపు పడింది అనుకుంటున్నాను నీ అంచనా బట్టి?
అంచనా బట్టి ఒక ముప్పై పడింది అనుకుంటున్నా.
ముప్పై క్వింటాలు. అంటే ఇప్పుడు ఉన్న ఎర్రకాయ ఎంత అవుద్ది కోపిస్తే?
ముప్పై కోపిస్తే ఎకరానికి వచ్చేసరికి ఒక ఎనిమిది తొమ్మిది కింటల దాకా అవుతుంది.
ఒక ఎనిమిది తొమ్మిది క్వింటాలు ఫస్ట్ కటింగ్ అయింది.
ఫస్ట్ కటింగ్ అవుతుంది.
రెండోసారికి అంటే బాగా పచ్చికాయ కనపడుతూనే ఉంది, పైన కూడా నీట్గానే ఉంది, ఎక్కడ కూడా మీకు మాడిపోవడం ఇగురు మాడిపోవడం కానీ తర్వాత ఇబ్బంది ఏం లేదు.
రెండోసారికి బాగానే అవుతుంది, పదిహేను అవుతుంది. నీట్గానే ఉంది, ఏం లేదు, ఏం లేదు, మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
మంచి పూత కూడా వస్తూనే ఉంది, పిండి కూడా సాగుతూనే ఉంది.
తర్వాత ఈ ఈ లాస్ట్కి వచ్చిన సరే మిరపకాయలు కూడా బాగానే సైనింగ్ వస్తుంది, బాగానే పొడుగు వస్తుంది.
మంచిగా కాయ సైజు కూడా బాగానే వస్తుంది.
ఇది బాగానే వస్తుంది.
మెయిన్గా ఏంటంటే మిరప తోటలో మనకు రాకూడదు ఏంటంటే బొబ్బర వైరస్ అనేది ఒకటి రాకూడదు.
బొబ్ బొబ్బర్ వైరస్ తట్టుకున్నది సార్.
బొబ్బర వైరస్ రాకుండా బొబ్బర వైరస్ మొత్తం ఈ ఎకరం అంటున్నావు కదా, ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పట్టినాయి నీకు?
ఇది వైరస్ బొబ్బర్ వైరస్ కూడా తట్టుకుంది. పన్నెండు ప్యాకెట్లు
పన్నెండు ప్యాకెట్లు పట్టినాయి. నారు నువ్వే పెంచుకున్నావు?
నేనే పెంచుకున్నా మట్ల మీద.
ఎంత ఎట్లా పెరిగింది అంటే జర్మినేషన్ ఎట్లా అనిపించింది నీకు? అంటే మొలక శాతం ఎట్లా అనిపించింది?
బాగానే వచ్చింది. మొలక శాతం కూడా బాగానే వచ్చింది, బాగానే వచ్చింది.
బాగానే వచ్చింది, ఇబ్బంది లేదు, జరగలేదు, ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఈ ఎకరం బిట్లో నీకు బొబ్బరి మొక్కలు ఎన్ని గమనిస్తాయి? అంటే మామూలుగా అసలు రాకుండా అయితే ఉండదు, ఒకటే కామన్గా వస్తూనే ఉంటాయి.
సో మా ఉండ ఉంటుంది ఉంటుంది సుమారు సుమారు ఎకరానికి అయితే ఒక పది పదిహేను చెట్లు దాకా ఉంటుంది.
ఎన్ని ఎన్ని మొక్కలు వచ్చి ఉంటాయి? పది పదిహేను చెట్లు అంటే అసలు పెద్ద లెక్క కూడా కాదు.
లెక్క కాదు, అంతేలే.
అంటే మనం చావు బాదులు వేసుకుంటాం, రకరకాలుగా వేసుకుంటూనే ఉంటాం, వాటికి కూడా రావచ్చు, చెప్పలేం. అంటే పది పదిహేను మొక్కలే నార్మల్గా నీకు బొబ్బరి మొక్కలు వచ్చినాయి.
అంతే,
సో ఇప్పుడు పైన కూడా నీకు నీట్గానే ఉంది. ఇంకా మొత్తం ఎండింగ్ అయిపోయే వరకు కూడా ఎన్ని క్వింటాలు దిగుబడి తీయచ్చు అంట దీంట్లో?
నీట్గానే ఉంది. సుమారు ముప్పై నుండి ముప్పై ఐదు దాకా వస్తుంది సార్ ఇది.
ముప్పై ముప్పై ఐదు క్వింటాలు అయితే దిగుబడి ఈజీగా వస్తుంది, ధైర్యంగా వస్తుంది.
ఈజీగా వస్తుంది, ధైర్యంగా వస్తుంది.
అది ఎట్లా చెప్పగలుగుతున్నాడు ముప్పై క్వింటాలని?
ఇప్పుడు తోటని చూసి మిరపకాయలు ఎట్లా కాసింది, ఎట్లా దగ్గర కనుపు ఉందా దూరం ఉందా అనేది మనం తెలుసుకోవచ్చు.
అంతే. ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాలు నీకు అనుభవం ఉంది అంటున్నావు కాబట్టి ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి రావాలంటే వెరైటీలో చాలా ఉండాలి, మంచి హైట్ పెరగాలి, తర్వాత కాయ అనేది వెయిట్ రావాలి నీకు.
రైతులకి అన్ని ఇరవై సంవత్సరాల నుంచి ఉండాలి, హైట్ పెరగాలి. ఓకే ఓకే,
అంటే ఇప్పుడు మనం కాయలు బాగానే కాస్తుంది, కానీ వెయిట్ రాకపోతే కూడా మనకి దిగుబడి అనేది సరిగా రాదు.
రాదు, వాస్తవమే, వస్తుంది ఇది.
ఇప్పుడు నీకు వెయిట్ రా వస్తుంది అనిపిస్తుందా? ఒకటి వెయిట్ వస్తుంది అని అంటే మనకి ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక కాయ తీసుకుందాం, దీని నిండా గింజలు ఉంటేనే మనకు వెయిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది,
గింజలు నిండా కాయ నిండా గింజలు అనిపించినాయి నీకు?
వచ్చింది. గింజలు బాగానే ఉన్నాయి, గింజలు బాగానే ఉన్నాయి.
అంటే ఇంతకుముందు ఎయిట్ డబల్ ఫైవ్ వెరైటీలు కూడా వేసా అని చెప్పి అవి ఎట్లా అనిపించినాయి నీకు?
ఎయిట్ డబల్ ఫైవ్ వేసిన అది కూడా దానికంటే ఇదే కొంచెం బాగా బాగా అనిపిస్తుంది ఇది.
దానికంటే కూడా బాగా అనిపించింది నీకు. రైతులు వేసుకోవచ్చు అంట ఈ విత్తనాన్ని.
వేసుకోవచ్చు సార్ ఇది.
సో ఇక్కడే కాదు, కొంచెం ముందుకు వెళదాం.
పదండి, పట్టుకోండి, ఇటు పోదాం,
ఇటు సో ఇటు వెళ్దాం.
ఇటు వెళ్దామా? ఇటు చూడండి సార్, ఇది ఇటు చూ.
ఇప్పుడు అక్కడ ఇప్పుడు మనం దగ్గర తీసిన దగ్గరే కాదు, మీరు ఇటు కూడా గమనించవచ్చు.
ఓకే రండి సార్.
ఇక్కడ ఈ దగ్గర చూపించాను. సో ప్రతి కింద నుంచి కూడా మంచి బ్రాంచెస్ వచ్చినాయి, పై వరకు కూడా మంచి కాయ సైజు ఉంది. తర్వాత ప్రతి కొమ్మకు కూడా గుత్తులుగా కాయ కాయలు కాయలు పడ్డాయి. దగ్గర కనిపే ఉందా తోట మొత్తం ఇదే విధంగా కాపుంది.
తోట మొత్తం బాగానే ఉంది, తోట మొత్తం ఇట్లే ఉంది సార్ ఇది. ఇదే ఉంది
అంటే రైతులు కూడా అనుకోవచ్చు, మనం ఒక దగ్గర ఒక మొక్క దగ్గర నిలబడి చూపిస్తామని చెప్పి కూడా రైతులు అనుకోవచ్చు.
అనుకోవచ్చు, మొత్తం చూడొచ్చు మొత్తం.
మొత్తం ఒక దగ్గర ఇంకా ఇంకా ముందుకెళ్ళండి.
ముందుకు వెళ్ళండి.
చెట్టు హైట్ ఎంత పెరిగిందంట?
ఇది ఐ నాలుగు నుండి ఐదు అడుగులు పెరిగింది.
నాలుగు నుంచి ఒక ఐదు అడుగులు అయితే హైట్ పెరిగింది.
నాలుగు నుంచి ఐదు అడుగులు మంచి కాపే ఉంది.
కింద నుంచి మంచి కాపు ఉంది. దీనికి ఎన్ని ఎన్ని మంది కట్టలు వేసుకుని ఉంటుంది దీనికి అంచనాగా?
దీనిక దీనికి వచ్చేసరికి ఎకరానికి వచ్చేసి ఎనిమిది ఎనిమిది గంటలు వేసుకున్నా, ఎనిమిది తొమ్మిది గంటలు దాకా వేసుకున్నా.
ఒక ఎనిమిది కట్టలు వేసినాం. ఎన్ని పాటల వరకు నీకు పాట తప్పింది ఇది?
ఈ రెండు మూడు పాటలకి పాట తప్పింది.
రెండు మూడు పాటలకి. ఏ నేల స్వభావం ఏంటిది ఇది?
రెండు. ఇది నాది గ గర్భ నెల.
గర్భ నేల. సో గర్భ నేల అయినా కానీ నీకు బ్రహ్మాండంగా అయితే దిగుబడి వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
దిగుబడి బాగా. అందులో ఒకటి నేను ఇప్పుడు ఈ టోటల్ ఇదే నెలలో పెట్టి మిరపకాయలు పెట్టి ఐదు సంవత్సరాలు ఇప్పుడు కంటిన్యూ వేస్తూనే ఉన్నా, ఏది వేస్తూనే.
ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా ఇదే నేలలో మిరప తోటలో వేస్తున్నాను. పైన స్ప్రేయింగ్ ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి చేస్తూ ఉంటుంది దీనికి?
నేను వచ్చేసి ఆరు నుండి ఏడు రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేస్తాను, వారం వారం.
ఓ వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉంటాం. ఈ మధ్యలో బాగా నల్లతామర పురుగు అనేది బాగా ఎక్కువ అవుతుందని చెప్పి రైతులు చెప్తున్నారు. ఇగుర్లు కూడా మాడిపోవడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. సో నీకు మందు కొట్టిన దానికి తోట అనేది రెస్పాండ్ అవుతుందా నీకు? అంటే తట్టుకుంటుందా?
బాగానే అవుతుంది, తట్టుకుంటుంది.
ఈ మధ్యలో ఏం మందులు కొట్టుకున్నావు నువ్వు? అంటే ఈ మధ్యలో ఒక మూడు నాలుగు స్ప్రేయింగ్లు.
నేను మూడు నాలుగు పోయిన నెలలు కులిపిస్తే నేను ఫస్ట్ ఇప్పుడు పోయిన నెలలో ఎక్స్పోనస్ కొట్టినాను.
ఉమ్. ఉమ్.
ఎక్స్పోనస్ తర్వాత త్రీజీ కొట్టినాను.
ఉమ్.
దాని తర్వాత బపూరియా కొట్టినాను.
ఉమ్.
దాని తర్వాత స్కీపిన్ ఫ్రంటా కొట్టినాను.
ఉమ్. కీపన్ ప్యాంట్.
స్కీపినే కొట్టిన, బపూరియా కూడా కొట్టిన.
ఉమ్. ఉమ్.
ఒక రెండు సార్లు బపూరియా కొట్టిన, ఒక రెండు మూడు సార్లు ఏమో ఎక్స్పోనస్ కొట్టిన.
ఉమ్. ఇట్లా నార్మల్గా అందరు కొట్టే మందులే, కొత్తగా ఏం కొట్టలేదు నువ్వైతే
కొట్టలే, అదే అంతే, కొత్తది కొట్టలే అయ్యే ఇక.
అయ్యే కొట్టినావు. ధైర్యంగా రైతులైతే ఈ వెరైటీని మనం చెప్పొచ్చు అంటావా?
చెప్పొచ్చు సార్, ఇది ఖచ్చితంగా చెప్పవచ్చు, వేసుకోవచ్చు, వేసుకోవచ్చు,
ఖచ్చితంగా వేసుకోవచ్చు అంటారు రైతులు ఎవరైనా కానీ. సో ఇది అంటే వెరైటీకి సంబంధించింది. వాస్తవంగా ఇది మనం మొదటి ఫీల్డ్లో తీసేది, ఇంకా చాలా ఫీల్డ్లు ఉన్నాయి, నేను చూసిన ఫీల్డ్ కూడా ఉన్నాయి, మొదటి నుంచి కూడా గమనిస్తూనే ఉన్నాం టైగర్ అనే వెరైటీ గురించి. సో ఈ సంవత్సరం నాకు కంపెనీ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మన వెరైటీ బాగుంటుంది, దీన్ని కూడా ఒకసారి చూడండి, రైతులు చెప్పండి అని చెప్పి నాకు చెప్పినప్పుడు ఇప్పుడు చెప్పను, మనం ఫీల్డ్లో చూసిన తర్వాతనే, రైతుల దగ్గర రిజల్ట్ వచ్చిన తర్వాతనే నేను చెప్తానని చెప్పి కూడా చెప్పాను. మొదటి ఫీల్డ్ చేస్తా ఉన్నా ఇక్కడ పంగిడి విలేజ్. మీరు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు అంటారు రైతు, రైతులు ఎవరైనా కానీ.
చూసుకోవచ్చు. చుట్టుపక్కల రైతులు కూడా చూస్తుండ్రు ఏం వెరైటీ వేసామనంటే ఇది మన కార్తీక వాళ్ళు టైగర్ అనేసి నాకు డెమో ఇచ్చారు వాళ్ళు. ఒక పది పన్నెండు ప్యాకెట్లు పన్నెండు ప్యాకెట్లు ఇచ్చారు అని.
ఈయన పేరు హతిరాము, పంగిడి విలేజ్. తర్వాత మీకు ఏదంటే ఇదే ఊరు అండి, ఇది ఏ రూట్ పోయేది?
ఇది తిమ్మరావుపేట రూటు.
తిమ్మరాపేట. పంగిడి నుంచి మనకు తిమ్మరాపేట పోయే రూట్లో ఉంటుంది. సో ఈయన రైతు నెంబర్ కావాలంటే కూడా రైతు నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇద్దాం, ఇవ్వచ్చు అంటవా ధైర్యంగా?
వేయవచ్చు సార్, వేయవచ్చు,
సో మన ఫీల్డ్లో రిజల్ట్ ఉంది కాబట్టి నువ్వు ఈ విధంగా నెంబర్ కూడా ఇవ్వమని చెప్తున్నావు, లేకపోతే చెప్తావా?
అంతే చెప్పను.
ఏదో మనం ఏదో చెప్పడానికో చేయడానికో కాదు, మనం ఇచ్చే వెరైటీ రైతులకు కూడా దిగుబడి వస్తే వాళ్ళు కూడా నీకు నీకు ఏ విధంగా అయితే రిజల్ట్ వచ్చిందో వాళ్ళు కూడా అదే విధంగా వస్తుంది.
అది వాస్తవమే
సో కాబట్టి ఖచ్చితంగా మనం నెక్స్ట్ ఫీల్డ్ కూడా వీడియోలు చూపించే ప్రయత్నం చేద్దాం. సో ఈ సమాచారం మనం తెలియజేసిందుకు రైతుకైతే ధన్యవాదాలు చెప్దాం. నమస్తే.
సరే, thank you sir.